రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నాం అనమాట. సో కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో ప్రతి మంగళవారం సంత జరుగుతుంది కాబట్టి ఈ వారం సంతలో వచ్చేసి వర్షం పడడం వల్ల కొద్దిగా రేట్లు అనేటివి ఏ విధంగా ఉన్నాయి, అసలు పొట్టేలు ఎన్ని వచ్చినాయని చెప్పి చెప్తాను. ముఖ్యంగా చెప్పుకోవాలంటే పొట్టేలు అనేటివి తక్కువగానే వచ్చినాయి. సో రేట్లు వచ్చేసి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తారండి. అంటే వర్షం పడడం వల్ల మా సైడ్ రేట్లు తగ్గుతాయా పెరుగుతాయని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉంటుంది. సో ఒకసారి ఈ వీడియోలో రేట్లు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి పిల్లలు చూపిస్తాను. సో ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ చేద్దాం, పిల్లలు ఏ విధంగా రేట్లు ఉంటాయో. ఏం బా ఎట్లా చెప్పినారు బా జత? ఎట్లా చెప్పినారా?
14,000.
14. సో ఇది చూసుకున్నట్టయితే 14,000 దాకా అయితే మనకి చెప్తున్నారు జత. 14,000, 14,000 వెళ్తారు. 14,000 రూపాయలు బుల్లరిన్ చూడ. 14,000 దాకా జత అయితే చెప్తున్నారు అనమాట. సో ఇంక ఇటు పక్కన చూసుకున్నట్టయితే ఎంత చెప్పినా బాగుండవా? ఎంత చెప్పినావు? 13. సో ఇవి చూసుకున్నట్టయితే జత 13,000 దాకా అయితే చెప్తున్నారు. దీనిలో కొంచెం అన్నీ ఉంటాయి అనమాట, మిక్సింగ్ కూడా ఉంటుంది. ఎర్ర పిల్లలు ఉంటాయి, నెల్లి ఆడాడ మిక్స్ ఉంటుంది. చూసుకోవచ్చు అట్లా అనమాట. సో ఇలా ఆల్మోస్ట్ ఇట్లా ఇటు సైడు అటు సైడు మధ్యలో మిడిల్ వరకు అయితే పిల్లలు అయితే అవైలబుల్ ఉంటాయండి. సో అందుకనమాట. ఏం బా ఎటు చెప్పినారు ఇయ్యా? ఎటు చెప్పిరా?
ఇక 13,000.
పోయింటి అనంతపూర్కి మంది మేళ, అనంతపూర్ మేళ
దాని కట్టాలి, ఏడు కట్టాల.
అట్లా అంటే 13 అయ్యా. సో చూసుకుంటే 13,000 దాకా అయితే చెప్తున్నారంట. 13,000, 13,000, 13,000 రూపాయలు బోల్డరింగ్. వీళ్ళు బొమ్మ కిందనే పెట్టి ఉంటారు ఎప్పుడు, ముందరే బొమ్మ కిందనే ముందు ఎప్పుడు ఈడే ప్లేస్ మార్చేదిలే, ఎప్పుడు ఈడ బొమ్మ కాడే ఉంటావు. సో అదనమాట, ఇక్కడే ఉంటారు వీళ్ళు మొత్తం అన్ని. ఎప్పుడైనా కావాలనుకుంటే రండి ఫ్రెండ్స్, మన కదిరి సంతలో బాగానే ఉంటాయి తక్కువ.
ఉందంట.
ఇందా మన సౌకర్య ఇప్ప.
సౌకర్యం ఏం సౌకర్యం స్వామి, నువ్వు ఊరికే మమ్మల్ని వీడియోలు తీస్తాం మందన్నదేవు.
ఇందా ఈ సౌకర్య జత 13,000 అమ్ముతున్నాడు.
ఈ వ్యాపారం చేయాలంటే పనుకుంటా ఉంటారు.
13,000?
ఇవి చెప్పు ఎట్లా?
13
ఆ?
14.5. సో వచ్చేసి దింగు అదర్ దింగు జోగేటు దానికి.
చూడు కొమ్ములు చూడు ఎట్లున్నాయో.
అదే 14.5 చెప్తానండి. 14,500, 14,500 రూపాయలు తారు. బాగానే ఉన్నాయి, సైజులో ఉన్నాయి పిల్లలు.
ఎవడా?
సపోజ్ సౌకర్యం వస్తాను.
మా పిల్లలన్నీ వచ్చినాయి కదా.
అన్నీ వచ్చినాయి బాగా కలిపండి ఇంకా కావాలంటే.
ఇదే కదా ఇది వచ్చింది అట్లా.
ఒకటి లేదండి, దాంట్లో వచ్చింది వీడియోలో.
వచ్చిందిలే. ఎటు చెప్పినారు నైనా?
15,400 15,400.
15,400. సో ఇది చూసుకుంటే 15,400తో అయితే చెప్తున్నారండి. 15,400, 15,400 రూపాయలు వెళ్తారు. 15,400 రూపాయలు బోల్రీ. బాగానే ఉన్నాయి పిల్లలు మాత్రం, సైజులో ఉన్నాయి పిల్లలు. ఇలాంటి పిల్లలు తీసుకొని పెంచుకుంటే చాలా ఆరాంగా మనం ఇంటి దగ్గర, లేదంటే ఫామ్. ఇంకా ఇట్లా కొమ్ములు వచ్చినట్టయితే ఎంత చెప్పినారు అయినా?
15.5 చెప్తామన్నా.
15.5. సో ఇది చూసుకున్నట్టయితే 15.5తో అయితే చెప్తున్నానండి. 15,500, 15,500 రూపాయి, 15,500 రూపాయలు బోల్రీ. బాగానే ఉన్నాయి పిల్లలు మాత్రం. సో చూసుకోవచ్చు లైన్గా ఇవి. సరేనా? ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఎర్ర పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. కొన్ని మీడియంలో కొమ్ములు మీడియం సైజ్ అనమాట. ఒక 5 నెలలు, 4 నుంచి 5 నెలల లోపల ఉంటుంది వయసు. ఎంత చెప్పినారు అన్నాయి? ఎంత చెప్పినారు?
15,000 చెబుతాను.
సో ఇవి చూసుకున్నట్టయితే మనకి 15,000 దాకా చెప్తున్నారు అనమాట. 15,000, 15,000 వెళ్తారు, 15,000 రూపాయలు బోల్రీ. సో చూసుకుంటే ఆ విధంగా ధరలు ఉన్నాయి, 15,000. మనం ఒకసారి అయితే ఇటు సైడ్ నుంచి అయితే చూద్దాము. ఇటు సైడ్ నుంచి మనకి పిల్లలు అయితే అనేవి చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ నుంచి ఇక్కడైతే ఎర్ర పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటిలో ఎంత చెప్పినా అన్న ఈ జత?
18.5.
18.5. ఇవి చూసుకున్నట్టయితే 18,500తో చెప్తున్నారు. 18,500, 18,500 రూపాయలు వెళ్తారు. 18,500 రూపాయలు బోల్రింగ్ చూడ. దీంట్లో ఎర్ర పిల్లలు నల్లవి ఉండే తెల్ల మిక్సింగ్ ఉన్నాయి అనమాట. ఒకసారి చూద్దాం వీళ్ళకి ధరలు. ఈ నాలుగు పిల్లలు కూడా వీళ్ళకి చెప్తున్నారు, ఏ విధంగా చెప్తారు ఇంకా అని చెప్పి చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం. 17.5తో అయితే వేసుకోమంటుండే అవి జత చూద్దాం. ఓకే, ఇంకా మనం ముందరైతే చూద్దాం. ముందరైతే కొన్ని కట్టలు అయితే 2 కట్టలు 3 కట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ 2-3 కట్టలు కవర్ చేసుకొని మళ్ళీ మనం అయితే వెనక్కి వెళ్దాం. ఎటు చెప్పినా నాయన చూద్దాం. ఒక 10 పిల్లలు ఉన్నాయి ఇక్కడ, అమ్ముతా అంటారు.
నేను నన్ను చెప్పిన 15,400.
15,400తో అయితే అడిగినారంట.
14.
ఆయన 13తో అడిగి 14 వరకు వచ్చినాడంట కొనుక్కుని ఆయన. ఈయన 15,400 చెప్పినాడు. చూద్దాం, ఈ కొద్ది కొమ్ము వచ్చినాయి, బాగుండే పిల్లలు. వీటి ధర ఎంత పడుతుందో ఏం కథనో చూద్దాం. ఎంత చెప్పినా నాయనా? ఓ సగరే, ఎంత చెప్పినానా? ఎంత చెప్పినావు?
13? ఏంది బొగోటా? ఇంకేం రాని సన్నగొట్టరు కదిర్లకి. అడుగు అట్లా. ఎంత? 18, 18, 17? ఎంత చెప్పినానా? ఎంత చెప్తాను? 16.5. సో 16.5 చెప్తున్నాడండి. 16,500, 16,500 రూపాయలు ధర. 16,500 రూపాయలు బోల్ జోడ. పెద్ద సైజు పిల్లలు, కొమ్ములు వచ్చినాయి, బాగుంటాయి. 16,500. ఇంకా 2-3 కట్టలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా వెనకాల ఉన్నాయి, వెనకాలకి వెళ్దాం ఒకసారి. వెనకాల ఉన్నాయి చూపిస్తాను మీకు. చాలా మంచి మంచి కట్టలు ఉంటాయి, చూపిస్తాను వెనకాల. సో ఇంక ఇక్కడ చూసుకుంటే మనకి ఒకటి కట్ట అవైలబుల్ ఉందన్నమాట. ఒకసారి చూద్దాం. ఎంత చెప్పినా అన్నయ్య?
ఇక 16.5 చెప్పినామప్పా.
16.5. సో ఇది చూసుకుంటే మనకి 16,500 చెప్తున్నాడు. 16,500, 16,500 రూపాయలు ధర. 16,500 రూపాయలు బోల్.
వాడికైతే ఇచ్చేసేదే.
ఇచ్చేసేదే 15 కాడికి, 15 కాడికి అయితే
ఇంకా లోపల ఇంక 200-300 తక్కువైనా ఇస్తా.
ఇచ్చేసేదే. ఏ అట్లా
ఏమన్నా అట్లా లేదు మార్కెట్ అట్లా
తక్కువ రేటా ఈ వారం? మళ్ళీ రేపు వారం పెరుగుతుందా తగ్గుతుంది అంటావా?
యాడ తగ్గుతానే ఉంది, యాడ పెరుగుతుంది?
ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఈ వారంతో అయిపోయాం. రేపు వారం అంటే లాస్ట్
పెరగలేప.
పెరగలే అంటావు. పెరుగుతుంది ఇంకా రేపు వారం అయిపోతే మళ్ళీ ఉంటుంది వ్యాపారం.
ఏది ఇచ్చేదప్ప.
Okay okay. So ఇది చూస్తాం, పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి. ఎటు చెప్పినా అన్నయ్య?
అదే.
ఎరాలి. సో ఓకే, మనము ఇక్కడ ఇంకొకటి అయితే అవైలబుల్ ఉన్నది. ఎంత చెప్పినా అన్నయ్య?
16,200.
16,200. సో ఇది చూసుకున్నట్టయితే 16,200 దాకా చెప్తున్నారండి. 16,500, 16,200, 16,200 రూపాయలు వెళ్తారు. బాగున్నాయి పిల్లలు కూడా, చూసుకోవచ్చు. మీడియం సైజు బాగుండే. మనం ఇంకా చూద్దాం. ఇక్కడ ముందర కట్టలు చూసుకుంటే 3-4 కట్టలు అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి ఇటు ధరలు అయితే చూద్దాము. ఎర్ర పిల్లలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎంత చెప్పినా అన్న అయినా? 13,800. సో ఇది చూసుకున్నట్టయితే 13,800 దాకా చెప్తున్నాను. 13,800, 13,800 రూపాయలు వెళ్తారు. పిల్లలు మాత్రం భారీగా ఉన్నాయన్నమాట. 13,800 దాకా చెప్తున్నారు. ఇంకా మనం చూసుకున్నట్టయితే ముందర అక్కడ చిన్నపిల్లల కట్ట ముందర ఉంది. ఓపా ఎంత చెప్పిరి? ఎంత చెప్పిరి?
14.5.
ఏం కనపడలేదు ఈ మధ్య సంతలో, కనపడలేదే,
ఏంటి ఉండాలి?
నిన్నారం రాలేదే.
వచ్చింది 4 తోలుకోండి.
అవునా? ఆ ముందర ఉంటే ఎంత? 13,800, 14.5.
14.5.
సో ఇది చూసుకున్నట్టయితే 14,500 చెప్తున్నానండి. 14,500, 14,500 రూపాయలతో. 14,500 రూపాయలు బోల్ జోడ.
ఓకే అప్పా. ఇక్కడ కట్ట ఉన్నది కదా, ఈ కట్టతో ఒకసారి చూద్దాం. ఏంపా అరే పిల్లి ఎటు చెప్పినా? 16. ఇది చూసుకుంటే అయితే 16,000 దాకా చెప్తున్నారండి. 14, 16,000, 16,000 వెళ్తారు. సో పిల్లలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. తెల్లవి, నల్లవి, ఎర్ర అన్నీ కూడా మిక్సింగ్ కూడా వీటిలో. ధర చూసుకుంటే ఆ విధంగా చెప్తున్నారు. సో ఇక్కడ చూసుకుంటే అయితే ఎర్ర పిల్లలు అనేవి చాలా బాగున్నాయి అనమాట. సో అమ్మినారా కొన్నారా తెలియదు. అమ్మినారా? ఏ అమ్మేశారా? ఎంత పని? సో 16,000తో ఇచ్చేసినారంట. మంచి పిల్లలు భారీగా ఉండే. ఎంతతో కొన్నారు పోయి? ఆ? సో చూసుకుంటే 16,000తో అయితే కొన్నారంట ఇప్పుడు. 16,000, 16,000 ತಗೊಂಡಿದ್ದಾರೆ అంటే. ఎర్ర పిల్లలు చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మనము చిన్న పిల్లల వీడియో అయితే డిస్కంటిన్యూ చేస్తున్నాం. వీటి నుంచి ఇటు వరకు అయితే కట్ చేస్తాం అనమాట. సో ఇక్కడ నుంచి అయితే మనకి పెద్ద పొట్టేలు ఏ విధంగా ధరలు ఉన్నాయి, ఏ విధంగా వచ్చినాయి, వాటి ధరలు కూడా చూపిస్తాను. సో ఎండ అనేది వచ్చేస్తుంది అనమాట. వాన కూడా పడేది అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ అయితే మళ్ళీ కలుస్తా. పెద్ద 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 పొట్టేలు అయితే వీడియో అయితే రాబోతుంది, చూడండి లాస్ట్లో.